Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి dondakaya pachadi చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. జస్ట్ చిటికెలో చేసేసుకోవచ్చు. మరి let's start the video. First అయితే ఇలా ఒక కడాయి పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా దొండకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుంటే అవి మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మన కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక టెన్ టు ట్వెల్వ్ వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పచ్చడి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత మరొకసారి నీట్గా అంతా కూడా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వడానికి మనకు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. మూత పెడితే దొండకాయ ముక్కలు మంచిగా మగ్గుతాయి. తర్వాత ఇందులో మీడియం సైజులో ఉన్న టమోటాలు రెండు లేదా మూడు వేసుకోవచ్చు. నేను చాలా చిన్న సైజులో ఉంటే అవి మూడు టమోటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. టమోటాలు కూడా మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. లెమన్లో సగం లెమన్ అంతా చింతపండు కూడా వేసేసుకొని మంచిగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దొండకాయ ముక్కలన్నీ కూడా మంచిగా మగ్గిపోవాలండి. అస్సలు పచ్చివాసన కానీ ఎక్కడా ఉండకూడదు అనమాట. అస్సలు స్మెల్ రాకూడదు, బాగా మగ్గిపోవాలి. ఇందులోనే సిక్స్ టు సెవెన్ వరకు వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఎంత మగ్గితే టేస్ట్ అంత బాగుంటుందండి. మనకు ఈ పచ్చడి టేస్ట్ అంతా దొండకాయ పీసెస్ని మంచిగా మగ్గించడంలోనే ఉంటుంది. కాబట్టి మందంగా ఉన్న కడాయి కడాయి పెట్టుకుంటే మనకు అడుగంటకుండా మంచిగా మనం మగ్గించుకోవడానికి చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇలా మగ్గిన ఇవన్నీ కూడా ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని కొంచెం ఉప్పు కూడా వేసేసి, అంటే సరిపడా ఉప్పు నేను ఒకేసారి వేసేసాను. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ కూడా మనము ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా వీడియోలో చూపించినట్లుగా మనము కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే మరీ ఫైన్గా ఉంటే అస్సలు బాగుండదండి. మనకు అక్కడక్కడ మధ్యలో తగులుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఈ పచ్చడికి పోపు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే నేను రెండు ఎండుమిర్చి వేసాను. ఇలా తుంచి వేస్తే ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు వేస్తున్నాను. కరివేపాకు కూడా ఎప్పుడైనా సరే తుంచి వేస్తేనే మనకు మంచిగా ఫ్లేవర్స్ అనేది యాడ్ అవుతాయండి. తర్వాత ఇందులోనే నేను కొంచెం ఇంగువ కూడా వేసేసాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి.
పచ్చడి మొత్తం వేసిన తర్వాత కూడా సిమ్లో పెట్టుకొని ఈ పచ్చడి పోపులో కొద్దిసేపు ఉడికించాలండి. అప్పుడు టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఇలా పోపులో ఒక్కసారి టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి దొండకాయ పచ్చడి రెడీ. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సంగటి, రైస్ దేనిలోకైనా వేడి వేడిగా అన్నంలోకి కలుపుకొని తింటుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఒక్క పచ్చడి చేసుకుంటే సరిపోతుందండి, చాలా టేస్టీగా పచ్చడితోనే లాగేస్తారు.